నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు, ఊరు?
నా పేరు చెరుకూరి రామకృష్ణ అండి. మాది అనిగండ్లపాడు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ డిస్టిక్ అండి.
ఓకే, ఏ విత్తనం ఇది?
ఇది Henistaseeds బాల అండి. ఇది బాల.
Henistaseeds వాళ్ళది బాల.
అవునండి.
ఎలా ఉందండి?
బాగుందండి. ఈ సంవత్సరం దీనికి అన్ని వెరైటీ కొమ్మకుళ్ళు వచ్చినాయి కానీ దీనికి కొమ్మకుళ్ళు ఒకటి రాలేదండి మాకు తెలిసి.
కొమ్ముకుళ్ళు లేదు.
కొమ్మకుళ్ళు లేదు, కాయలో కూడా డ్యామేజ్ ఒకటి లేదు. పిందె కట్టు కూడా అసలు కాడ రాలేదండి. ఎల్లో కాడ రాలేదు అసలు ఈ సంవత్సరం రాలేదు ఈ సంవత్సరం.
ఎల్లో కార్డ్ అనేది రాళ్ళ దీనికి. కాయ బేరింగ్ ఎలా ఉంది? చిక్కదనం
బాగుందండి, దగ్గర ఉంది గనుపు, కాయ కూడా దగ్గర ఉంది.
అదే.
కొంచెం వెయిట్ వచ్చిందండి కాయ కొంచెం. ఒకసారి అయింది ఇది కటింగు.
ఒకసారి అయిందా ఇది?
అవునవును.
ఒకసారి కటింగ్ అయింది. ఓకే, కటింగ్ అయిన లాగానే లేదు అసలు, అంత బాగా కాసిందా. ఓకే, చిక్కదనం అది ఎలా ఉందండి?
చిక్కదనం బాగుందండి ఇది. ఫస్ట్లో
ఇంకా విత్తనంలో మీకు బాగా నచ్చింది ఏంటి?
వైరస్ అనేది లేవు.
వైరస్ లేవు.
అది కొమ్మకుళ్ళు ఒకటి రాలేదు, పచ్చికాడ ఒకటి రాలేదు, పండుకాడ ఒకటి అయింది అయినట్టు పిందె కట్టు అవుతుంది.
ఓకే,
అది నల్లి లేదు, కొమ్మకుళ్ళు ఒకటి లేదు, వైరస్ లేదు, కొమ్మకుళ్ళు ఒకటి లేదండి.
నల్లి లేదు ఒకటి, వైరస్ లేదు మెయిన్. ఓకే, రెండు.
ఇంకా ముడతలు అనేవి రాలే.
ముడతలు అనేవి కూడా చాలా తక్కువ.
అవునండి.
మూడు. కాయ క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ బాగుంది. వెయిట్ కొంచెం కాయ కూడా వెయిట్ అనిపిస్తుందండి కాయ కొంచెం.
కాటా వస్తుంది కొంచెం.
అది బాగుంది.
బేరింగ్ బాగుంది, కలర్ బాగుంది. తాలు ఏమైనా అయినాయి పోయినసారికి వచ్చినప్పుడు?
లేదండి, తాళ్ళు లేదు అసలు లేదండి.
తాలు అసలు లేదు.
ఇది ఒక ఎకరం లోపు ఉంటుందండి.
ఒక ఎకరం
ఇన్ని ఒక 5 కేజీలు ఏమో తాళండి.
5 కేజీలు అయినాయి. ఎకరానికి 5 కేజీలు ఇస్తారు అయినాయి. ఓకే, అంటే ఫస్ట్ పడ్డ కాయల వరకు కోసారు.
ఫస్ట్
ఓకే, పర్లేదా? మీకు వెరైటీ 10 మందికి చెప్పొచ్చా మనం? ఇది నల్లి కనుక కొద్ది కంట్రోల్ చేసుకుంటే చాలు, బ్రహ్మాండంగా ఉంటుంది ఇక.
చెప్పొచ్చండి, పర్వాలేదు బాగానే. అవును, నల్లి కూడా మొన్నటిదాకా లేదండి. ఈ అందరూ వదిలేసాక ఇటు వచ్చి పడ్డట్టు అనిపించింది నాకు అంతే.
అంతేనా? అవును, చేలన్నీ చాలామంది అసలు మెలసిపోయినాయిలేండి కొన్ని.
వదిలేశారు, వదిలేసాక ఇటు వచ్చిందండి. అదే
బెరింగ్ అయితే చాలా బాగుంది, నాకు కూడా బాగా నచ్చింది.
బాగుంది.
అన్ని చోట్ల కూడా మేము మొన్న ఖమ్మంపాడులో ఫీల్డ్ పెట్టాం, అది కూడా 35-40 మధ్యలో అయింది. కరకుల శ్రీనివాసరావు గారిదని ఆయన
అన్నారు. అదేలేండి.
చేలో ఫీల్డ్ పెట్టాం. అటు పోదాం పదండి, కొద్దిగా కొంచెం ముందుకు పోయి చూద్దాం.
ఇటు బాగుంటుందండి. ఇటు
ఇంకా ఇటు బాగుంటుందా?
ఏందండి సార్?
పంపు కాడ ఒకటి అది అక్కడ పైన ఏం లేదంట, పంపులోకి ఏమైనా పోయిందేమో ఒకటి
ఒక్కసారి ఎలా ఉందండి బేరింగ్ అసలు?
బాగుందండి కనుక దగ్గర.
చాలా చిక్కటి కాపు ఉందండి అసలు.
ఈ సంవత్సరం
కాయ కలర్ కూడా నాకు బాగా మంచి మన పింక్ అనమాట.
బాగా నిండు కలర్ అండి మంచి. అవునండి,
ఐదు కోటి తగినట్టుంది. కాయ బాగుంది, షైనింగ్.
మీకు ఎలా అనిపిస్తుందండి వెరైటీ వేసిన తర్వాత? చాలా రకాలు చూసి ఉంటారు కదా.
బాగుందండి, బాగుంది, ఇది బాగుంది.
100% ధైర్యం చెప్పొచ్చా రైతులకి?
చెప్పొచ్చండి, వేయచ్చు, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు మంచిగా అయితే ఎంత అయింది దిగుబడి?
మంచిగా నెంబర్ 1గా మనం చేసుకుని జాగ్రత్తగా ఇది చేస్తే
జాగ్రత్తగా చేసే వాళ్ళైతే 30, 35 అయిద్దండి.
35 క్వింటాలు తీయచ్చు.
35 తేలి అయ్యి తీయొచ్చు. అది ముందు లేట్ అని కాయ రావట్లేదండి కింద, రాలటాలు లేవు కాయలు.
కాయ రాలటాలు లేవు. కింద బెత్త గ్యాప్ నుంచి మొదలైనట్టుంది కాపు.
లేదండి. అవునండి, అవును.
ఏమండి స్టార్టింగ్లోనే కాపు మొదలైందా?
మనం నారు మనం పోసింది అండి ఇది, సీడ్ మట్లేదు కాదు, సొంతంగా పోసుకున్నారు ఇది.
మట్లో కాదు, సొంతం పోసుకున్నారు.
అది అందుకని కాకపోతే సీడ్ అయితే ఇంకొంచెం పెరిగేదండి, నెట్లో అదైతే హైట్ పెరిగేదండి కొంచెం.
ఇంకొంచెం హైట్ పెరిగేది. అవునవును. ఎప్పుడు వేసారు? ఏ నెలలో వేసారు ఇది?
సెప్టెంబర్ 23 అండి.
సెప్టెంబర్ 23.
అవును,
ఓకే, చివరే అయితే
లాస్ట్ సార్ ఇది.
లాస్ట్ అండి. మేము ఇది పచ్చిరొట్ట చల్లినాం చేలు,
బాగా లేట్గా వేశారు.
ఇంకొక 20 రోజుల ముందు
పచ్చిరొట్ట చల్లి అది తక్కువ కాడడానికి ఈ సంవత్సరం బ్లేడ్ తోలండి కొంచెం, నీళ్ళు అటు నుంచి రావడానికి బ్లేడ్ తోలి పచ్చిరొట్ట చల్లి వర్షాలు పడి లేట్ అయ్యి దుక్కులు కొంచెం
ఓకే. దీంట్లో ఏమన్నా ఎండు తెగుళ్ళు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఇంతకుముందు వేరే రకాలు వేస్తే వచ్చినాయి రాలేదు ఎండు తెగుళ్ళు?
లేదండి. కొమ్మ ఎండు తెగులే రాలే అక్కడ, అందులో ఆ చేలో వచ్చినాయి, ఈ చేలో పెద్దగా కనపడలేదండి. ఈ అయ్యన ఈ వాటర్ ఎక్కువైన కాడండి, మొన్న కదిలి ఇచ్చిన కోసేటప్పుడు కదిలితే గట్ట
ఓకే, అవునవును. ఓవరాల్గా వెరైటీ అయితే మనం ధైర్యంగా చెప్పొచ్చు అంటారా?
చెప్పొచ్చండి.
ఎక్కడ తీసుకొచ్చారు విత్తనాలు?
రైతుమిత్ర రమేష్ గారు నందిగామండి.
నందిగామ.
అవును,
ఓకే ఓకే ఓకే. అచ్చు ఎంత పెడితే మంచిది అంటారు? అది
30 30 20 పెట్టినండి.
30-20 పెట్టారు.
అవునండి.
ఇంకొంచెం పెంచుకోవచ్చు ఏమన్నా? చాలా దమ్ముంటే ఈ సాలుకి ఈ సాలుకి
ఈ పెంచుకోవచ్చు అండి, గడ్డి పట్టుకుని ఉంటే పెంచుకోవచ్చు, పెంచుకోవచ్చు.
గడ్డి పట్టుకుని ఉంటే పెంచుకోవచ్చు.
ఇంకా బుష్ వస్తుందండి, బుష్ వస్తుంది, బుష్ వచ్చి బుష్ వస్తుంది.
ఓకే, ఇంకా బుష్ వస్తుంది అది. అది అందుకోసం ఇది ఈ క్యారెక్టర్ ఏంటంటే చెట్టు బుషి వస్తుంది, బాగా బుట్టలాగా వస్తుంది.
అవునండి,
సో అట్లాంటప్పుడు కొద్దిగా అచ్చు ఎడం పెట్టుకుంటే బాగుంటుంది. సాలుకి సాలుకి ఇది ఓకే, ఇది ఓకే 20, ఇది కొంచెం పెంచితే బాగుంటుంది.
పెట్టుకోవచ్చు, పెంచుకోవచ్చు అండి.
40-20 పెడితే బాగుంటుంది.
కొంచెం నల్లబోలాలని కానీ.
ఓకే.